హరి ఓం. వీక్షకులారా, ఒక సామాజిక అంశాన్ని మీతో పంచుకునేందుకు చిన్నప్పుడు విన్న ఒక చిన్న కథతో సహా చెప్తానండి. ఒకసారి ఒక రాజు ఉదయాన్నే లేచాడు. ఉప్పరిగ మీద అంటే టెర్రస్ మీద వాకింగ్ చేస్తున్నాడు. కానీ లేవడం లేవడమే విసుగుతోనూ క్రోధంతోనూ ఉన్నాడు. తన రాజకీయ సమస్యల కారణంగాను, భార్యలతో తనకున్న గొడవలతో కారణంగాను చాలా చికాగ్గా కోపంగా ఉన్నాడు. ఆ సమయంలో మంత్రి వచ్చి ఇంకో అశుభవార్త చెప్పాడు. <clears throat> రాజు ఒళ్ళు మండిపోయింది. అసలే ఇలా ఉంటే పులి మీద పుట్రలా వీడొచ్చి బ్యాడ్ న్యూస్ చెప్పాడని ఈడ్చిపెట్టి మంత్రి చెంప మీద ఒకటి కొట్టాడు. మంత్రి చెంప పట్టుకుని దిగొస్తూ ఉంటే సేనాధిపతి ఎదురొచ్చాడు. వీడికి మంత్రికి రాజు చేత దెబ్బతిన్న కోపం ఉంది. ఈడ్చి సేనాపతిని కొట్టాడు. వాడు పోయి సైనికుడిని కొట్టాడు. వాడు పోయి రోడ్డు మీద పోతున్న రైతుని కొట్టాడు. వాడు తన చేతిలో ఉన్న మేక డొక్కలో కొట్టాడు. మేక బేరమని ఏడ్చింది. నిస్సహాయ కాబట్టి ఏమీ చేయలేదు. అందున కట్టేసి ఉన్నది. ఆ తాడు రైతు చేతిలో ఉన్నది. ఈ ఉదాహరణ ఎందుకు చెప్పానంటే, పైనుండి కింద వరకు వారి వారి యొక్క రాగద్వేషాలు, అరిషడ్ వర్గాలు, సంపాదన పరుగులు కట్టి పడేసి ఉన్నటువంటి సామాన్యుడి బ్రతుకుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఈ అందరి దెబ్బలు కార్పొరేట్లని రాజకీయులు దోస్తే ఆ పన్నుల భారమైనా సామాన్యుడి మీదే. రాజకీయ నాయకులు కార్పొరేట్లని దోస్తే అప్పుడైనా ధరలు పెరిగి అది సామాన్యుడి నడ్డి మీదకే. ఎంతగా అంటే మన కోపతాపాలు బ్యాలెన్స్ చేసుకోకుండా దాన్ని తర్కంతోనూ ఆలోచన పటిమతోనూ ఏమిటిది, ఎందుకు ఇలా జరిగింది, నాకెందుకు కోపం వస్తుంది, లేదా నేనెందుకు ఇలా నిస్సహాయంగా ఉన్నాను అని ఆలోచించకుండా తన కోపం వచ్చింది పెళ్ళాం మీద అరిస్తే సరిపోయింది, దానికి కోపం వచ్చింది మొగుడిని నాలుగు తిడితే సరిపోయింది, లేదు వీళ్ళకి కోపం వచ్చింది పిల్లల్ని నాలుగు తంతే సరి, వాడికి కోపం వచ్చింది వాడు రోడ్డు మీద రాయిని అవతలకు విసిరి తంతే సరిపోయింది, లేదా రోడ్డును వెళ్తున్న ఏ కుక్కనో రాయేసి కొడితే సరిపోయింది. అరిషడ్ వర్గాలన్నవి రిమూవ్ చేసుకోవాల్సిందే, నిర్మూలించుకోవాల్సిందే తప్ప వాటిని డస్ట్బిన్ లాగా మరొకరి నెత్తినో సమాజం నెత్తినో వేయకూడదండి. కానీ ఇప్పుడు జరుగుతుంది అది. ఎంత భయంకరంగా అంటే ప్రతివాడు తన యొక్క కోపాన్ని తీసుకొచ్చి ఎంత భయంకరంగా అంటే పది పన్నెండేళ్ళైనా తము యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి ఒక్క సబ్స్క్రైబర్ కూడా రాకపోతే, తాము ఒక్క పోస్ట్ కూడా పెట్టలేనంత చేతగాని వాళ్ళైతే, అలాంటప్పుడు ఎవరైతే ఎక్కువ పోస్టులు పెట్టగలుగుతున్నారో వాళ్ళకి స్పందన వస్తుందో, ఏదర్ పాజిటివ్ ఆర్ నెగటివ్, ఎక్కువగా పాజిటివ్ సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటే ఎంత కడుపు మంటుంటుందంటే వచ్చేసి నానా నీచపు మాటలు అనేయచ్చు. ఇలా మన అరిషడ్ వర్గాల్ని డంప్ అవుట్ చేయడానికి society is the not dustbin. చేస్తే అలాంటి కర్మలన్నీ ఎంత కలియుగమైనా సరే ఈశ్వరుడు దానికి ఒక ఝలక్ ఇవ్వదలుచుకుంటే నువ్వు పుణ్యక్షేత్రాలకో పుష్కరాలకో వెళ్ళి తొక్కిసలాట్లో చావక్కర్లేదు. కొంపలో ఫ్యాన్ కింద కూర్చొని టీవీ చూస్తున్నా ఆ ఫ్యాన్ విరిగి నీ నెత్తిన పడైనా చావచ్చు. కాబట్టి కర్మఫలం ఈశ్వరుడు ఎలాగైనా ఇస్తాడు అన్న స్పృహ ఉంటే సదా అవసరమైన వాటిలో పొట్టకూడనుకొని ఏ అనైతికతలో అధర్మాలో చేయడం కాదు, అకారణం కూడా అకారణంగా కూడా అసూయ ద్వేషాల కొద్దీ దుష్కర్మలు చేస్తే భగవంతుడు తప్పనిసరిగా కర్మఫలాన్ని ఇస్తాడండి. అది కాలపు స్వభావం. గాలికి వీచడంలాగా, నదికి ప్రవహించడంలాగా కాలపురుషుడికి ఎవరి కర్మఫలాన్ని వాళ్ళకి, వ్యక్తులకైనా పశుప్రాణులకైనా జాతులకైనా సమాజాలకైనా రాష్ట్రాలకైనా దేశాలకైనా కుల సంఘాలకైనా ఎవ్వరికైనా కర్మఫలాన్ని ఇండివిజువల్ అయితే ఇండివిజువల్గాను, సామూహికంగా అయితే సామూహికంగానైనా ఇచ్చి తీరతాడండి. ఈ నమ్మకాలు, ఈ స్పృహ బలంగా ఉన్నప్పుడు సమాజం ఇంత మరీ బరి తెగించి ఉండింది కాదు. ఇప్పుడు పరిణామశీలమై ఇదిగో ఈ స్థితికి వచ్చింది. ఇప్పటికైనా బ్యాక్ టు the pavilion అని కొంతన్నా ధర్మము సత్యము పట్ల ఆర్తి గల వాళ్ళు ఆలోచించవలసిందిగా. ఆర్తి లేని నారాయసులకి నేనేమి అననండి, అది వాళ్ళ కర్మఫలం, వాళ్ళు అనుభవించే తీరుతారు. చెప్పినా వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే మలదోషం అంటే పూర్వ జన్మల కర్మఫలం, పాప కర్మఫలం ఈసారి సత్కర్మలు చేయకుండా ఐదు విధాలుగా అడ్డుపడుతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి అలాంటి మలదోష పూరితుల్ని ఏ విధంగానూ ప్రక్షాళన చెయ్యలేం. కానీ అలాని ఉదాసీన దోషం అంటుకోకూడదు కాబట్టి నిలువరించే ప్రయత్నం చేయాలి. ఫలితం ఈశ్వరుడికి వదిలేసి నిలువరించే ప్రయత్నమే చేస్తూ ఉంటాను నేను. కాబట్టి ఆ నారాయణుల కర్మఫలం వాళ్ళది, నేను కూడా పూర్వజన్మ కర్మఫలంగానే ఇది అనుభవిస్తూ నిష్కామంగా ఇప్పుడు కర్మల్ని నిర్వహించే భాగ్యం నాకు నా జ్ఞానగురువు పివి నరసింహారావు ప్రసాదించాడు కాబట్టి, అది నాకు కొంత జన్మతహా కూడా వచ్చింది కాబట్టి ఈ మార్గంలో నడుస్తున్నాను. గెలుపు చూస్తే చూస్తాను, ఒకవేళ చూడడం గెలుపు చూడడం అన్నది నా నుదుటి రాత లేకపోతే అదిగో పివి నరసింహారావు వెళ్ళిపోయినట్టు నేను వెళ్ళిపోతాను, నా భర్త పాప వెళ్ళిపోయినట్టు నేను వెళ్ళిపోతాను, నాకేమీ పట్టింపు లేదు, గెలిపోవటముల పట్టింపు లేదు, దేహం ఉండాలి, ఉండకపోవాలి, ఉన్న దేహమే ఉంటే ఎంత, పోతే ఎంత అనుకున్నప్పుడు, మరో జన్మ వస్తే ఎంత, రాకపోతే ఎంత అనుకుంటాను. ఈ క్షణమే నాకు ముక్తి ఉన్నది అన్నంత ఆత్మ తృప్తితో, ఆనందంతో నా పేరులో ఏముందో అదే నేనై నడుస్తున్నాను. ఇక తిట్టుకొండ్రా నా రైస్లు, మీ ఓపిక కొట్టుకోండి కీబోర్డులు. ప్రియాత్మ స్వరూపులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also. Thank you for watching.